ఓం గురుభ్యో నమః. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారి దివ్య పాదపద్మములకు నమస్కరిస్తూ, నా పేరు శివప్రసాద్, మా ఊరు తాండూరు, వికారాబాద్ జిల్లా, తెలంగాణ రాష్ట్రము. క్రిస్మస్ సందర్భంగా బైబిల్ పఠనంలో భాగంగా మాకు ఇవ్వబడినటువంటి వచనములు మత్తయి సువార్త 6వ అధ్యాయము 7-8 వచనములు. మీరు ప్రార్థన చేయునప్పుడు అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు వచింపవద్దు. విస్తరించి మాటలాడుట వలన వారు తమ మనవి వినపడునని వారు తలంచుచున్నారు. మీరు వారి వలె ఉండకుడి. మీరు మీ తండ్రిని అడగక మునుపే మీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలియను. ఈ వాక్యాన్ని వివరించుకున్నట్టయితే ఇక్కడ ప్రార్థన అనేటటువంటి విషయము ఈ వాక్యములో తెలియచేయబడుతున్నట్టుగా కనపడుతుంది. అసలు ప్రార్థన అంటే ఏమిటి అనే విషయాన్ని చూసినట్టయితే, ప్రా అంటే ముఖ్యమైనటువంటిది అని, అర్థన అంటే అర్థించటము, మన తండ్రికి అర్థించటము, ముఖ్యమైనటువంటి దాన్ని అర్థించటము అని అర్థం. కాబట్టి ముఖ్యమైనటువంటిది తండ్రికి అర్థించటం ఏమై ఉంటుంది అంటే అది ప్రాపంచిక విషయం కాకుండా, ప్రపంచ సమస్యలు కాకుండా, తమకు కావలసినటువంటివి, తమకు అవసరమైనటువంటి విషయాలు తండ్రిని అర్థించకుండా, దైవం కావాలి, దేవుని జ్ఞానం కావాలి అని అర్థించడమే ఇక్కడ ముఖ్యమైనటువంటి విషయంగా మనకు తెలియబడుతుంది. ఎందుకంటే వాక్యంలో అన్యజనుల వలె వ్యర్థమైనటువంటి మాటలు వచింపవద్దు అంటున్నాడు. వ్యర్థమైనటువంటి మాటలు అంటే ప్రాపంచిక సంబంధమైనవి అనేటటువంటి విషయము మనకు కింద వాక్యంలో మనకు కనపడుతుంది. మీరు మీ తండ్రికి అడగక మునిపే మీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలుసు. మీకెప్పుడు ఏ సమయంలో ఏ అవసరం ఉంటుందో, ఎప్పుడు ఏది ఇవ్వాలో అది మీకు ఇవ్వబడుతుంది అనేటటువంటి విషయం మనకు స్పష్టంగా తెలియపరిచారు కింది వాక్యంలో. కాబట్టి ఇంకా మనం ప్రాపంచిక విషయాలు అడగనవసరం లేదు. ఏ సమస్య ఎవరికి వచ్చినా అది మన తండ్రికి తెలియబడకుండా రాలేదు కాబట్టి, అన్నీ ఆయనకు తెలిసే వస్తున్నాయి. కాబట్టి ఇక్కడ వ్యర్థమైనటువంటి విషయాలు అంటే ప్రాపంచిక విషయాలు మన తండ్రిని కోరకూడదు. కోరినట్టయితే అది ప్రార్థన అనిపించుకోదు. ప్రార్థన అంటే ముఖ్యమైనటువంటి విషయము దైవజ్ఞానం కావాలని కోరుకోవడమే.
కాబట్టి మీరు విస్తరించి మాటలాడుట వలన తమ మనవి వినపడునని వారు తలంచుచున్నారు. ఏదో పొడవుగా మాట్లాడడం వలన, పెద్దగా మాట్లాడడం, బిగ్గరగా మాట్లాడడం వలన నా యొక్క సమస్య యొక్క మనవి, నాకు అవసరమైనటువంటిది కావలసినటువంటి విషయము దేవునికి వినపడుతుంది, మన తండ్రికి వినపడుతుంది అని వారు తలంచుతున్నారు. కానీ మీరు వారి వలె ఉండకుడి, మీరు వారి వలె ఉండకుడి. మీరు మీ తండ్రికి అడగక మునిపే మీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలుసు. కాబట్టి మనం దైవ విషయము, దైవ జ్ఞానం కావాలని మాత్రమే ఆయనకు అడగాలి. ఎందుకంటే ఒకానొక సందర్భంలో అంటాడు, అడుగుడి మీకు ఇవ్వబడును, వెదుకుడి దొరుకును, తట్టుడి తీయబడును అంటాడు. కాబట్టి మనము అడగమంటున్నాడు, ఏం అడగమంటున్నాడు అక్కడ అంటే దైవ జ్ఞానం కావాలని అడగమంటున్నాడు, వెదకమంటున్నాడు, దైవ జ్ఞానం ఎక్కడ ఉంది అని వెదకమంటున్నాడు. కాబట్టి మనం వెదకాలి. వెతికినప్పుడు, దొరికినప్పుడు అప్పుడు మనకు అందులో కొన్ని సందేహాలు, ప్రశ్నలు అనేటటువంటివి వచ్చినప్పుడు తట్టుడి మీకు తీయబడును అంటున్నాడు. అంటే ఆ ప్రశ్నలకు సమాధానాలు మీకు తెలియపరుస్తాను అనేటటువంటి విషయాన్ని తెలియచేస్తున్నాడు. కాబట్టి ఇక్కడ ప్రార్థన అంటే ముఖ్యమైనటువంటిది దైవజ్ఞానాన్ని అభ్యర్థించడమే అనేటటువంటి విషయం అర్థమవుతుంది. కాబట్టి ఇంతటితో ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలకు నమస్కారం. ఇటువంటి జ్ఞానాన్ని వివరణ తెలుసుకోవాలి అంటే మనము త్రైత సిద్ధాంత ఆధ్యాత్మిక గ్రంథాలు మనం చదివి తెలుసుకోవాలని కోరుతూ ముగిస్తున్నాను. నమస్కారం అందరికీ.